రాష్ట్ర అభివృద్ది తోడ్పాటుకై జల వనరులను కీలకంగా మలుచుకుని ఆర్థిక అభివృద్దికి వాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆ దిశగా అడుగులు వేస్తూ బ్లూ ఎకానమీ మీద దృష్టి సారించాలని అందుకు విద్యార్థులను నిపుణులుగా తయారు చేయాలని ఆలోచనతో రెండు రోజుల పాటు మెరైన్ బయాలజీ సెమినార్ కండక్ట్ చేయడం జరిగిందని కార్యక్రమ నిర్వాహకులు తెలిపారు వెంకటాచల మండలం కాకుటూరు వద్ద ఉన్న విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో మెరైన్ బయాలజీ విభాగ ఆధ్వర్యంలో బీఆర్ఐఎంఎస్ రెండు పేల ఇరవై ఐదు అంతర్జాతీయ సమ్మేళనం ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని విశిష్ట అతిథులు ప్రొఫెసర్ మన్మేల్ జకారియా ఫ్రాన్స్ డాక్టర్ ఎన్వి నితిన్ కుమార్ చెన్నైలతో కలిసి ప్రారంభించిన విసి అల్లం శ్రీనివాసరావు ఇరవై ఇరవై ఆరు తేదీలలో మెరైన్ బయాలజీ మీద విద్యార్థులకు ప్రముఖ మెరైన్ శాస్త్రవేత్తలు ప్రొఫెసర్లచే సెమినార్లు కండక్ట్ చేసి వారిని నిపుణులుగా తయారు చేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు విభజన తర్వాత జలవరుల మీద దృష్టి పెట్టడంతో పాటుగా మనకున్నటువంటి అపారమైనటువంటి సముద్ర తీర ప్రాంతాన్ని మన ఆర్థిక అభివృద్ధికి ఉపయోగించుకోవాలని ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు కూడా బ్లూ ఎకానమీ అనే దాని మీద బాగా దృష్టి పెట్టి ఈ తీర ప్రాంతాన్ని ఆర్థిక అభివృద్ధికి ఏ విధంగా మలుచుకోవాలని చెప్పి కృషి చేస్తున్నారు దానిలో భాగంగానే ఇవాళ విక్రమసు యూనివర్సిటీ తీర ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి యూనివర్సిటీ తర్వాత చుట్టుపక్కల ఎన్ఐఓ ఇతర కేంద్ర సంస్థలతో కూడా కలిసి వారు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఈ బ్లూ ఎకానమీకి తోడ్పాటుగా ఉండేటువంటి కార్యక్రమాలు చేయటం కోసం విద్యార్థుల్ని దీనిలో నిపుణులుగా చేయడం కోసం ఈ ఇంటర్ డిసిప్లినరీ ప్రజెంట్ వైస్ ఛాన్సలర్ గారు అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి ముఖ్యమైన కృషి ఏంటంటే మన నరసింహరావు శ్రీనివాసరావు గారు అది ఇంటర్ డిసిప్లినరీ ఏ ఒక్క డిపార్ట్మెంట్ వల్ల ఈ అభివృద్ధి సాధ్యం కాదు కాబట్టి అన్ని రకాల డిపార్ట్మెంట్లు మనకి ఇప్పుడు ఒక బిల్డింగ్ కట్టుకునేటప్పుడు సివిల్ ఇంజనీర్ దగ్గర నుంచి టాపి మేస దగ్గర నుంచి ఎలక్ట్రీషియన్స్ ఎలా అయితే ఉంటున్నారో అన్ని రకాల వ్యక్తులు కలిసే తప్ప ఈ బ్లూ ఎకానమీలో ఉన్నటువంటి అభివృద్ధిని మనం తెచ్చుకోలే మన వాకిట్లోకి తెచ్చుకోలేమన్న ఉద్దేశంతో ఈ కండలేరు క్రీక్ దగ్గరికి వస్తున్నటువంటి కృష్ణపట్నం పోర్ట్లో అనేక రకాల వ్యాపార సంస్థల ద్వారా కోర్టుకి షిప్లు వస్తున్నాయి ఆ షిప్పులు రావడం వల్ల పర్యావరణానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయనేది అర్థం చేసుకోవటం తర్వాత పర్యావరణ అభివృద్ధి కోసం కూడా మడ అడుగులను పెంచుకోవటానికి కూడా ఈ బ్లూ ఎకానమీ అనేది ఉంది అన్నింటినీ కలుపుకొని రాబోయే రోజుల్లో ఈ విక్రమ్సింగ్ యూనివర్సిటీ అనేటువంటిది ఈ నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతానికి ఈ బ్లూ ఎకానమీలో కీలకమైన పాత్ర పోషించడానికి రెండు రోజుల సెమినార్ అనేటువంటిది విజయగారి ఆధ్వర్యంలో చక్కటి పాత్ర పోషించగలిగితే తొలిపెట్టి కింద మనం భావించవచ్చు Today I am extremely happy to say that the Marine Biology Department of our Singapore University uh, inaugurated one international conference on Blue Revolution Innovations in Marine Systems Prince twenty twenty five. It has been attended by the సైంటిస్ట్ రెనోవేట్ సైంటిస్ట్ డాక్టర్ మ్యాన్యుల్ జకారియా ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ ఇన్ బ్లూ ఎకనమి ఫ్రమ్ ఫ్రాన్స్ డాక్టర్ ఎన్ వినీత్ కుమార్ సైంటిస్ట్ సెఫ్ కోఆర్డినేటర్ డీప్ మిషన్ డీప్ ఓషన్ మిషన్ ఎన్ఐ చెన్నై అండ్ ఎన్ ఇండస్ట్రీ ఎక్స్పర్ట్ ప్రొఫెసర్ పి హరిబాబు శ్రీ ఎన్ వి రమణారెడ్డి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆఫ్ హైటెక్ ఫార్మా Dr. K. Sunita, Registrar, Vikram Swimpur University, and the Principal of our University, and also the Convener of Prince 2025, Dr. Professor C.H. Vijayagaru, and Organizing Secretary from the Biology Department, Dr. C.H. Venkat and Dr. Sujay Kumar and dr. yam hanumareddy, organizing secretary, BIMS 2025, from marine biology department, and participants across the country. from uh, various uh, branches, as it is an interdisciplinary program, we have invited the participants across the disciplines and across the country also. So, we have received not only across the country, across the globe. So, we have uh, abstracts from uh, foreign countries as well as different states of uh, our India and Andhra Pradesh as well. You know, uh, marine biology is an inter inter interdisciplinary subject where the marine biology related issues can be addressed by biologists, chemistry people, uh, chemical engineers. Businesses, right? So, today uh, the world is looking for multidisciplinary people who can address the present day issues, gaining knowledge from uh, different subjects and also the technical courses like AI and machine learning. So, AI and machine learning, these are the two tools which are inevitable for present day scientists working across the disciplines. ఎక్స్పర్ట్స్ ఇన్ దిస్ కన్ఫరెన్స్ విజడమ్ ఆఫ్ నాలెడ్జ్ షేరింగ్ విత్ ది పార్టీస్ విల్ బిమెన్స్లీ హెల్ప్ఫుల్ ఫార్ యంగ్ రీసర్చర్స్ టు చూస్ మెరైన్ బయాలజీ కెరీర్ అండ్ వెరీ సూన్ ఇన్ దిస్ యూనివర్సిటీ హ్ ఏ వెరీ గుడ్ లైబ్రేటరి విత్ సపోర్ట్ ఆఫ్ ఎన్ఐ బీ నేషనల్ ఇన్స్టి టెక్నాలజీ చూ Which is uh, uh, further assisted by uh, Ministry of Air Sciences, right? So we are planning to make this uh, department as one of the excellent research centers in marine biology in the coming days, and we have committed faculty in marine uh, biology department with the help of uh, Ministry of Air Sciences, Seni and.